తర్వాత మనం మళ్ళీ చూడాలి ఆ చెట్లని. అలాంటి చెట్లు కొన్ని చెట్లు అక్కడ స్పీషీస్ ఉన్నాయన్నమాట. కానీ కొన్ని పక్షులు ఉన్నాయి. ఏమంటారు, అగ్రికల్చర్ కోర్సెస్ ని ఇంక్రీజ్ చేసాం అంటే డెవలప్ చేసాం అగ్రికల్చర్. మనం 2-3 ఇయర్స్ ముందు చూస్తున్నాం బాసర్లో ఇదే సిచ్యువేషన్. అంటే వాళ్ళు వాళ్ళ కాలేజ్ కోసం కొట్లాడారు. 15-20 డేస్ తర్వాతనే అక్కడ ఇదే cm revanth reddy గారు అక్కడికి వెళ్ళి వాళ్ళతో పాటు కూర్చొని మరి వాళ్ళ కోసం హెల్ప్ చేశారు. కానీ ఇక్కడ అదే cm revanth reddy గారు మన కోసం ఏం చేస్తున్నారు? నేను అది అడుగుతా ఇప్పుడు revanth reddy గారిని. మరి ఒక్కనొక కాలేజ్ ల్యాండ్ ఎవ్వరంటే ఎవ్వరు రెస్పాండ్ ఇవ్వట్లేదు. అదే అంటే స్టూడెంట్స్ ఇప్పుడు కొందరు ఇక్కడ ఫామ్ అయినాం. అదే రాను రాను ఎంతో మంది స్టూడెంట్స్ ఫామ్ అయితే స్టూడెంట్స్ అనుకుంటే ఏదైనా చేయగలుగుతాం. స్టూడెంట్స్ కోసం ఏమైనా స్టూడెంట్స్ ముందర నిల్చుంటే మాత్రం మామన్నది మేము ఏమనుకున్నామో అది మేము తెచ్చుకోగలుగుతాం అనేది మనం చూపించాలి.
bhadradri kothagudem జిల్లా కార్యదర్శి, వ్యవసాయ కళాశాల విద్యార్థులు రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి వ్యవసాయ యూనివర్సిటీ, అదేవిధంగా దాని అనుబంధ కళాశాలల్లో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాలి అని చెప్పేసి ఎస్ఎఫ్ఐ అదేవిధంగా విద్యార్థులు భావించారు. ప్రధానంగా ఈరోజు ఈ నిరసన కార్యక్రమం దేనికోసం చేస్తూ ఉన్నాం అన్నప్పుడు, రాష్ట్ర ప్రభుత్వం అక్రమంగా ఒక జీవోను తీసుకొచ్చింది. ఈ జీవోను జీవో నెంబర్ 55ను రద్దు చేయాలి అని చెప్పేసి ఎస్ఎఫ్ఐ అదేవిధంగా వ్యవసాయ కళాశాల విద్యార్థులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ జీవో నెంబర్ 55 ఏమిటి అన్నప్పుడు, వ్యవసాయ కళాశాల భూములు దాదాపుగా 100 ఎకరాల భూమిని ప్రభుత్వం హైకోర్టు నిర్మించేదానికోసం అప్పగించింది. ఇది దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. వ్యవసాయ కళాశాల భూములు 100 ఎకరాల భూమి హైకోర్టుకు అప్పగించడం ద్వారా అక్కడ బయోడైవర్సిటీ దెబ్బతినేటువంటి ప్రమాదం ఉంది. దాంతోపాటు అక్కడ పక్షి జాతులు ఉన్నాయి, అక్కడ మొక్కలు ఉన్నాయి, రకరకాల అక్కడ విద్యార్థులు రకరకాల పరిశోధనలు చేస్తూ ఉన్నారు. నూతన ఆవిష్కరణలు చేసేదానికోసం, నూతన వంగడాలను కనిపెట్టేదానికోసం విద్యార్థులు అక్కడ రకరకాల పరిశోధనలు చేయవలసి ఉంది. ఈ 100 ఎకరాల భూమిని అక్కడ హైకోర్టు నిర్మాణానికి అప్పగించడం ద్వారా బయోడైవర్సిటీ దెబ్బతినేటువంటి ఒక పెద్ద ప్రమాదం ఉంది. దాంతోపాటుగా అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ కళాశాల భూములు 2500 ఎకరాలు ఉంటే 100 ఎకరాలను ఇస్తా ఉన్నారు. ఎక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద రియల్టర్స్ దగ్గర వందల ఎకరాల భూములు కబ్జా చేసి ప్రభుత్వ భూములు రియల్టర్స్ దగ్గర ఉన్నాయి. వాటి నుంచి ప్రభుత్వం తీసుకొని హైకోర్టు నిర్మాణానికి అప్పగించవచ్చు. కానీ వ్యవసాయ కళాశాల భూములను హైకోర్టు నిర్మాణానికి అప్పగించడం అనేటువంటిది ఒక దుర్మార్గమైనటువంటి చర్య. తక్షణమే ఈ జీవో నెంబర్ 55ను రద్దు చేయాలి అని చెప్పేసి ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తూ ఉంది, విద్యార్థులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. జీవో నెంబర్ 55ను రద్దు చేయకపోతే రేపు ఆ కళాశాల భూముల్లో బైఠాయిస్తాం, ఆ కళాశాల భూముల్లోకి ఎవరు వస్తారో, ఎవరు నిర్మాణాలు చేపడతారో ప్రశ్నిస్తాం. ఆ భూములను కాపాడుకునేంత వరకు ఎస్ఎఫ్ఐ విద్యార్థులుగా మేమందరం కలిసి కొట్లాడతామని చెప్పేసి తెలియజేస్తూ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.